హాయ్ గైస్, సహోదరులారా, ఈరోజు మనం బైబిల్ గ్రంథం నుంచి ఒకటి కొరింథీ ఆరు పదో వచనం ధ్యానిద్దాం. ఇందులో దొంగలైన దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకొను వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని వ్రాయబడింది. మరి దొంగతనం చేయడం వల్ల దొంగతనం చేసేవారికి దేవుని రాజ్యంలోకి వాళ్ళు ప్రవేశించరు అని ఇక్కడ వాక్యం సెలవిస్తున్నాడు. లోబులైనను అంటే లోభస్తం అంటే చాలా అత్యాశ ఉంటుంది. ఈ అత్యాశ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా మరి దేవుని రాజ్యానికి వాళ్ళు వారసులు కారు. ఎందుకంటే ఆ అత్యాశతో అనేక శ్రమలలో వాళ్ళు పడతారు, అనేక కష్టాలలో వాళ్ళు పడి పాపానికి బానిసలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పాపంలో పడిపోయి దేవునికి దూరం అవుతారు. కాబట్టి ఈ లోబులు అనే వాళ్లకు, అత్యాశ ఉన్న వాళ్లకు దేవుని రాజ్యంలో స్థానం లేదు. అంటే మనకి ఈ లోకంలో ప్రతిదీ ఆశ ఉండాలి, కానీ ఆశ నిగ్రహం ఉండాలి, ఆశ నిగ్రహం ఉండాలి, కానీ అత్యాశ అనేది ఉండకూడదు. అత్యాశ మానవుణ్ణి చెడగొడుతుంది, అత్యాశ మానవుని దేవునికి దూరం చేస్తుంది. కాబట్టి అత్యాశ ఉన్నవారు దేవుని రాజ్యానికి వారసులు కారు అని వాక్యం సెలవిస్తున్నాడు. తర్వాత త్రాగుబోతులైనను, ఇప్పుడు ఎవరైతే డ్రింక్ అలవాటు ఉంటుందో త్రాగుబోతులకు దేవుని రాజ్యంలో స్థానం లేదు. ఈ వాక్యం డాక్టర్ పగడాల ప్రవీణ్ గారు చూడలేదా? చూసిండ్రు కాబట్టే వారు దేవునికి సంపూర్తిగా సమర్పించుకున్నారు. తాగుబోతా తాగడం మానేసిండని ఆయనే వారి సాక్ష్యంలో చెప్పారు. కానీ మన శత్రువులైన అన్యులు ఏమని చెప్పారు? ఆయన తాగి బండి నడిపాడని ఆయన క్యారెక్టర్ను హత్య చేయడానికి ప్రయత్నించారు. ఇక్కడ వాక్యం ఏం చెప్తున్నాడు? త్రాగుబోతులు దేవుని రాజ్యానికి వారసులు కారు అని చెప్తున్నాడు. మరి ఈ వాక్యం బైబిల్ చదివిన అతనికి తెలుసు కదా. అంటే అన్యులు మన మన యొక్క మనల్ని హింసించడానికి వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు, కానీ ఆ బుద్ధిహీనులకి ఈ వాక్యం గురించి తెలియదు. ఇంకెవరు? త్రాగుబోతులైనను దూషకులైనను అని ఉన్నది. దూషకులు అంటే ఇక ఒక్కడు నోరు తెరిస్తే ఎట్లుంటుందంటే వానికి వచ్చిన మాటలు వేరే వానికి ఎవరు రావు. అలాంటి దూషణపరమైన మాటలు మాట్లాడుతున్న దూషణ, ఏవి ఆలోచించినా కూడా దూషణ ఉంటుంది. మనం క్రైస్తవాన్ని యేసు ప్రభు నమ్మిన తర్వాత ఇవన్నీ మానేయాలి. ఎవరిని కూడా దూషించొద్దు. మనం మనసులో కానీ, మాట వరుసకు కానీ, ఆలోచనలో కానీ